Hello blouse lovers, welcome to Ongole Embroidery. ఈరోజు ఈ జ్యువెలరీస్ అయితే వచ్చాయి, ఒక్కసారి మీకు చూపించేసి డెలివరీ ఇద్దామని అయితే ఈ వీడియో. ఈ ఐటెం కూడా మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించాను, మళ్ళీ వచ్చింది. ఒకసారి మళ్ళీ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే చూపించడం కోసం అయితే ఈ jewellery చూపిస్తున్నాను. ఈ పీకాక్స్ది, సారీ ప్యారెట్స్ది ఇది ఒక సెట్ అయితే వచ్చింది. ఇది సేమ్ సెట్ ఒకే కస్టమర్ 3 పీసెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. ఈరోజు వీడియోలో వీటి డీటెయిల్స్ అయితే చూసేద్దాం. ప్రతి ఒక్క సెట్ కూడా ఒకదాన్ని మించి ఒకటైతే ఉంది, చాలా బాగా వచ్చాయి. దీని ఇయర్ రింగ్స్ కూడా ఇదిగోండి ఇట్లా అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ మీకు దీని గురించి చెప్పేస్తాను. ఇది వచ్చి మనకి కిందంతా కూడా ఈ విధంగా లక్ష్మీదేవి లాగా వచ్చేసి మొత్తం స్టోన్ అంతా కూడా చాలా షైనీగా, చాలా క్లారిటీగా చాలా బాగుంది. ఇక్కడంతా ఇది స్టిఫ్గా వస్తుంది. ఇక్కడ దీనిపైన ఇక్కడ ప్యారెట్స్ వచ్చేసి డిజైన్ చాలా బాగుంది. ఇక్కడ ఫినిషింగ్ చూసినట్లయితే చాలా లక్ష్మీదేవి క్లారిటీ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. కింద వచ్చేసి మనకి 7 స్టోన్స్ అంటాం కదా, అలాంటి స్టోన్ లాగా వచ్చి మధ్యలో రెడ్, ఒకదానికి గ్రీను ఇట్లా వచ్చేసి కింద పెరల్స్ అనేది హ్యాంగ్ అవుతుంది. బ్యాక్ అయితే చైన్ ఇచ్చేసారు. ఈ విధంగా వచ్చిన ప్యారెట్స్లో కూడా చూడండి అసలు ఎంత ఫినిషింగ్, ఎంత డిఫరెంట్గా అసలు చాలా బాగుంది. పెట్టుకుంటే లుక్ అనేది చాలా బాగుంది. మీకు షైనింగ్ అర్థమవుతుందని అనుకుంటున్నాను. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసరికి లక్ష్మీదేవి ఇయర్ రింగ్సే వచ్చాయి. ఇట్లాగైతే వచ్చేసింది చూడండి, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. లక్ష్మీదేవిలో కూడా ఇక్కడ మనకి సైడ్ పీకాక్స్ వచ్చేసి లక్ష్మీదేవి పైన కూడా స్టోన్స్ అయితే వచ్చి చాలా నీట్గా అయితే వచ్చేసింది సెట్. ఇది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఒకసారి చూపించాను. మళ్ళీ ఇంకో సెట్ ఆ పీస్ అనేది చూసి క్వాలిటీ నచ్చి మళ్ళీ ఇంకొకరు కూడా ఆర్డర్ పెట్టారు. దానికోసం జస్ట్ మీకు ఒకసారి డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను. ఫస్ట్ వన్ అయితే ఇది, సెకండ్ వన్ వచ్చేసరికి ఈ సెట్. ఈ సెట్ కూడా చెప్పాలంటే మాటలు రావట్లేదు. మీకు వీడియోకి ఏదైనా లిటిల్ బిట్ డౌట్గా ఉన్నా కూడా నియర్గా ఉండేవాళ్ళు కానీ ఎవరైనా ఈ ఐటెం నచ్చి ఎలా ఉందో చూడాలనుకున్న వాళ్ళు ఒక్కసారి విజిట్ చేసి ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకు అంటే సెట్ అనేది అంత బాగొచ్చింది. మొత్తం కూడా స్టోన్స్, డబల్ చైన్ వచ్చేసి ఇవన్నీ కూడా సన్న సన్న స్టోన్స్, సీజెడ్ స్టోన్స్. దీనికి కూడా మధ్యలో ఇట్లా స్టోన్ వచ్చేసింది, పెద్ద స్టోను. కింద ముత్యాలు అయితే హ్యాంగ్ అయిపోయినాయి. అస్సలు పెట్టుకుంటే ఏ ఏజ్ వాళ్ళైనా ట్రై చేయొచ్చు. చిన్న పిల్లలకి బాగుంటుంది, అట్ the same time పెద్దవాళ్ళకైనా కూడా మోడల్ అనేది చాలా బాగుంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా సెట్గా ఇచ్చారు. దీంట్లో యాక్చువల్గా కలర్స్ కూడా ఉంటాయి. వీళ్ళు ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నారు, ఈ సెట్ వచ్చింది. వీటి ఇయర్ రింగ్స్ కూడా మనకి పెండెంట్ అయితే ఎట్లా ఉంటుందో అదే ప్యాటర్న్ అనేది తీసుకొని అసలు చాలా బాగుంది. అసలు చెప్పాలంటే దీనికి మ్యాచింగ్ అయితే ఈ సెట్ అయితే ఇట్లా చేశారు. ఇది సెకండ్ వన్. ఐటమ్ మాత్రం ప్రతి ఒక్కటి కూడా స్టోన్ అండ్ షార్ట్ సెట్, లాంగ్ అయితే కాదు, ఇది షార్ట్ ఐటమ్. బట్ ఫినిషింగ్ కానీ స్టోన్ షైనింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ ఇంటి దగ్గరే ఉంది కాబట్టి ఎవరైనా చూడాలనుకున్నా కూడా ఒక్కసారి చెక్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసరికి మీరు ఇక్కడ చూసినట్లయితే ఇదంతా కూడా మనకి గోల్డ్ లాగే వచ్చింది. దీంట్లో బీడ్స్ కానీ ఏమీ లేవు, జస్ట్ ఇక్కడ మాత్రం ఒక స్టోన్ వచ్చింది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఇట్లా వచ్చేసి లక్ష్మీదేవి మొత్తం ఇట్లాగా ఉంటుంది, చాలా బాగుంది. ఇది మూవబుల్ అంటే మూవ్ అవుతా ఉంది అనుకోకుండా మీరు ఎవరైనా ఈ సెట్ తీసుకున్నా కూడా ఈ చైన్ మీరు మల్టీపర్పస్గా వేరే డాలర్కి యూస్ చేసుకోవచ్చు. పెండెంట్ అనేది రిమూవబుల్ కాబట్టి కంఫర్ట్గా అయితే ఉంటుంది. దీనికి పీరప్గా ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇదిగోండి, సేమ్ పెండెంట్ ఎట్లా ఉందో అదే ప్యాటర్న్లో ఇయర్ రింగ్స్ కూడా డిజైన్ చేశారు. చాలా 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 బాగుంది. ఇవి కూడా ఒకే కస్టమర్ 3 ఆర్డర్ చేసుకున్నారు. వన్స్ మీకు ఒకసారి చూపించేసి పంపించేస్తాను. లుక్ మాత్రం చాలా బాగుంది, చాలా సింపుల్గా డిఫరెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసరికి ఈ వీడియోస్కి ఈ జ్యువెలరీకి సంబంధించింది వీడియో. నెక్స్ట్ ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతకన్నా ముందుగా మీకు ఈ ఐటెం నచ్చిందో లేదో చిన్న కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి యాక్చువల్గా, బట్ మీకు వీటిలో ఏది నచ్చింది అనేది చిన్న కామెంట్ చేయండి. ప్రతి ఒక్క ఐటెం కూడా మీకు వచ్చింది కుదిరినంత వరకు అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను. ఇలాంటి మన ఛానల్లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి సంబంధించి, jewellery, శారీస్కి సంబంధించి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇలాంటి latest కలెక్షన్ మిస్ అవ్వకుండా మీరు కూడా చూడాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ని ఆల్ అన్నట్టు ట్యాప్ చేయండి. వీడియో అనేది అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా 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 బాగుంది. తప్పకుండా ఎవరైనా కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వీడియో ఎండింగ్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. Bye bye. Next ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.